అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరు పర్యటనలో భాగంగా లోకేష్ గారు నెల్లూరుకి రావడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు కొల్లూరు విజయ, నేను సిక్స్త్ వార్డులో ఉంటాను.
మనతో పాటు ఇప్పుడు టీడీపీ జిల్లా అధ్యక్షురాలు విజయమ్మ గారు మనతో ఉన్నారు.
ఉత్తమ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న యువనేత రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు నెల్లూరు అనిల్ గార్డెన్లో తెలుగుదేశం పార్టీలో పనిచేసే వారికి, కష్టపడే వారికి పదవులు ఇస్తామని, ఈ విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని, కేడర్ను బలోపేతం చేసేందుకు కార్యక్రమాలు రూపొందిస్తున్నామని, నాలుగు నెలలకోసారి యావత్ క్యాడర్ ప్రజల్లోకి వెళ్లేలా కార్యక్రమాలను రూపొందిస్తున్నామని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు పేర్కొన్నారు. అనంతరం ఎనభై మంది ఉత్తమ కార్యకర్తలను గుర్తించి వారికి జ్ఞాపికలను ఇచ్చి ఘనంగా సన్మానించారు. భవిష్యత్తులో కార్యకర్తలు ప్రజలకు ఎలా అందుబాటులో ఉండాలో వారితో చర్చించారు. కార్యకర్తలు మాట్లాడుతూ రాబోయే కాలంలో మా యువ నాయకులు ఆదేశాల మేరకు అర్హులైన ప్రజలకు సంక్షేమ పథకాలను అందేలా కష్టపడి పనిచేస్తామని వారు తెలిపారు.
మనతో పాటు ఇప్పుడు టీడీపీ జిల్లా అధ్యక్షురాలు విజయమ్మ గారు మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ఈ రోజు నారా లోకేష్ గారు నెల్లూరుకు రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఈరోజు నెల్లూరు జిల్లా అంతా కూడా సంబరంగా ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గెలిచి సంవత్సరం అయిన సందర్భంగా సుపరిపాలనలో భాగంగా మొదటి అడుగుగా ఈరోజు మన IT శాఖ మంత్రివర్యులు, విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు నెల్లూరు విచ్చేయడం చాలా సంతోషకరం. మాకందరికి కూడా ఈరోజు ఆయన మొదటి అడుగుగా కూడా మనకి ఈ ఈ నెల్లూరు జిల్లాకి రావడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు అదేవిధంగా విఆర్సి స్కూల్ దగ్గర అది స్కూల్ పిల్లలకి అసలు అసలు ఎక్కడ ఏమి ఒక ఆ చదువుల్లో కూడా ముందు ఆ మున్సిపాలిటీ శాఖ మంత్రులు ఉన్న మా నారాయణ సార్ గారు అక్కడ ఒక స్కూల్ ఏర్పాటు అంటే ముందు ఉన్నది బాగా దాన్ని అంతా నవనిర్మాణంగా చేసి చాలా పిల్లలకి ఒక కార్పొరేట్ స్కూల్లో దాన్ని చేయించి ఈరోజు పూర్తిగా చాలా మంది కూడా పిల్లలకి అనాథలుగా ఉన్న వాళ్ళకి, తల్లిదండ్రులు లేని వాళ్ళకి, అలాంటి వాళ్ళకి కూడా అంతా డివిజన్ వారికి కూడా అందరికీ సర్వే చేపించి ఆ పిల్లలందరూ కూడా ఈరోజు ఈఆర్ స్కూల్లో ఒక గొప్ప స్థాయిలో కార్పొరేట్ చదువులు అందించాలని ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఆ స్కూల్ని ప్రారంభించడానికి మా నారా లోకేష్ గారిని ఆహ్వానించడం ఈరోజు ఆ కార్యక్రమం చాలా విజయవంతంగా జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నెల్లూరులో ఫేమస్ అయిన రొట్టెల పండగ అంటే బా దర్గా దగ్గర కూడా ఈరోజు ఆయన సాయంత్రం కూడా అక్కడికి వెళ్ళి రొట్టి తీసుకొని రాష్ట్రమంతా సుపరిపాలనతో ప్రజలంతా సంతోషంగా ఉండాలని ఒక ధ్యేయంతో ఈరోజు నారా లోకేష్ గారు నెల్లూరుకు రావడం విచ్చేయడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఈరోజు కార్యకర్తలందరూ ఎదురు చూస్తున్న మా నారా లోకేష్ బాబుని ఇక్కడ వచ్చి మా కార్యకర్తలందరితో కూడా ఈరోజు మీట్ అయ్యే సమావేశం కూడా ఇంకా కొన్ని కొన్ని క్షణాల్లో జరగబోతుంది. చాలా సంతోషకరం. పరిపాలన అంటే ఏ విధంగా ఉందో మొన్న మనకి పాదయాత్రలో నాలుగు వేల కిలోమీటర్ నారా నారా లోకేష్ గారు చెప్పినట్టుగా యువతకి ప్రాధాన్యత ఇస్తాం, ఎక్కడైనా కానీ మనకి రాష్ట్ర స్థాయిలో ప్రజలకందరికీ అందుబాటులో ప్రతి ఏదైనా ఉద్యోగాలు నిరుద్యోగ వృత్తికి అన్నిటికీ చేస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది యువకాలంలో. అదేవిధంగా ఆ యువకాలంలో చెప్పినట్టుగానే చాలా వరకు కూడా ఈరోజు ముందుకి వెళ్ళడం జరుగుతుంది. ప్రజలైతే సురక్షితంగా ఉండడానికి ఈ మొదటి అడుగు మనకు సంవత్సరైన సందర్భంగా చెప్పిన హామీల ప్రకారం కూడా సూపర్ సిక్స్ లో చెప్పిన భాగాలు భాగంలో కూడా ఈరోజు చాలా వరకు ప్రజలకు దగ్గరగా చేయడం జరిగింది. చెప్పినట్టు చెప్పినట్టు చేసిన మా నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సిటీ నియోజకవర్గంలో సో బంపర్ ఆఫర్లతో మా నారాయణ సార్ గారు ముందుకు వెళ్ళడం మాకంతా సంతోషకరం. ప్రజలకి దగ్గరగా వెళ్ళి పరిపాలన అంటే ఏంటి, అక్కడ ఉన్న సమస్యలు అంటే ఏంటి తెలుసుకొని మరీ ఆయన దగ్గరగా ఆయన ప్రతి ఒక్కరు ప్రజలకు దగ్గరగా అవుతున్నారు. అదేవిధంగా ఈ పది నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా తన ప్రజల దగ్గరికి వెళ్ళే ఈ రోజు వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం చాలా సంతోషం. అంతకుముందు ఎమ్మెల్యే అంటే ఉన్నారు, కానీ వెళ్ళి సమస్యలు అంటే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటేనే అది సమస్యగా ఇంకా మధ్యలో ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు. కానీ అట్లా కాకుండా ఈ రోజు ఎవరైనా కానీ ప్రజలు దగ్గరగా దగ్గర వారి దగ్గరకు వెళ్లకుండా గెలిచిన వారు ఎమ్మెల్యేలే మా డోర్ టు డోర్ రావడం చాలా సంతోషకరం. సుపరిపాలన అంటే ఏ విధంగా ఉందో చంద్రబాబు నాయుడు గారిని చూసి ఎవరైనా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు చాలా ఆనందకరం. ఈ రోజు నారాయణ నారా లోకేష్ బాబు గారు నెల్లూరు ఇచ్చేయడం మాకందరూ కూడా చాలా హ్యాపీగా ఉంది. Thank you అమ్మా.
Thank you madam, మీ అమూల్యమైన సందేశాన్ని మా కల్చర్ ఛానల్తో పంచుకున్నందుకు thank you thank you.
Thank you thank you అమ్మా. Thank you thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరు పర్యటనలో భాగంగా లోకేష్ గారు నెల్లూరుకి రావడం జరిగింది. విద్యాశాఖ మంత్రి, అలాగే IT మా ప్రధాన కార్యదర్శి అయిన జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన లోకేష్ గారు నెల్లూరులో పర్యటించారు. దాంట్లో ముఖ్యంగా ఈరోజు కార్యకర్తలకి ఉత్తమ అవార్డు ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి ఎవరైతే బాగా చేశారో అలాంటి కార్యకర్తలకి అవార్డులు ఇచ్చి మమ్మల్ని సత్కరించారు. దానికి మేము చాలా సంతోషిస్తున్నాం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు చాలా కష్టాలు పడి కార్యకర్తలు పార్టీకి పనిచేశారు. అలాంటి వాళ్ళని గుర్తించి ఈరోజు అధికారంలోకి వచ్చాక ఆ గుర్తింపును మాకు అందించడాన్ని మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. దీనికి మా నెల్లూరు సిటీ ఎమ్మెల్యే గారు కూడా, ఎమ్మెల్యే గారు పొంగూరు నారాయణ గారు కూడా దీనికి సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించారు. అలా మేము ఈరోజు దాదాపు ఎనభై మంది నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి ఉత్తమ కార్యకర్తల అవార్డు తీసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి తెలుగుదేశం పార్టీ మమ్మల్ని అందరినీ గుర్తించి మాకు ఇలాగా మమ్మల్ని సన్మానించడం, మాకు ఇలాగ లోకేష్ గారు మాతో ఆ ఎనభై మందితో కూర్చొని ఒక వన్ అవర్ చర్చించి ఎలా చేయాలి, భవిష్యత్తులో కార్యకర్తల మీద ఎలాంటి మనము ఇది చేయాలి, కార్యకర్తలు ఎలా డెవలప్ చేయాలన్న ఉద్దేశం మీద లోకేష్ గారు కూర్చొని మాతోటి మా ఎనభై మందితో కూర్చొని అంత దగ్గరగా లోకేష్ గారు మాతో మమ్మల్ని ఆప్యాయంగా పలకరించడం మాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి గాను లోకేష్ గారికి అలాగే తెలుగుదేశం పార్టీలో ఉంటూ మాకు ఇలాగా అవార్డులు ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. Thank you so much.
నమస్కారం, నా పేరు కొల్లూరు విజయ, నేను సిక్స్త్ వార్డులో ఉంటాను. ఈరోజు నా కష్టానికి ఫలితం ఇదేను. ఈ నాకు చాలా సంతోషంగా ఉంది. లోకేష్ లోకేష్ చేత నారాయణ దగ్గర ఆధ్వర్యంలో తీసుకున్న దానికి నాకు చాలా సంతోషంగా ఉంది.
మన కంట నీరు తుడవాలని దుఃఖాన్ని దిగమింగి కన తల్లి పంపగా, మన చంద్రన్ని దీవించి చైతన్యం నింపగా, చైతన్యం నింపగా, అల్లారు ముద్దుగా పెరిగిన ఈ లోకేశుడు పెరిగిన ఈ లోకేశుడు ఆంధ్ర రాష్ట్రమే నా ఇల్లంటూ ముందుకు కదిలాడుగా, మన కోసం వచ్చాడుగా.
అదిగదిగో అడుగుల సడి వినపడలేదా అగ్గి పిడుగుల.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.